ఈ రోజు ప్రధాన దినపత్రికలు వచ్చిన వార్తలు చూద్దాం ఒకసారి. సాక్షిలో చూద్దాం. సాక్షి దినపత్రికలో ఎకరం 4 లక్షలు, రాష్ట్రంలోని వ్యవసాయ భూముల కనీస రిజిస్ట్రేషన్ విలువ ఇదే, ఏజెన్సీలు మినహా మిగతా ప్రాంతాలలో దాదాపు ఇదే విలువ నిర్ధారణ. హైవేల పక్కన ఉంటే 40 లక్షల నుంచి 50 లక్షలకు పెంపు, వెంచర్లు వేసేందుకు సిద్ధంగా ఉన్న భూమి విలువ కోటి వరకు సవరణ. ఇక నివాస స్థలాల కనీస విలువ ప్రతి చదరపు గజానికి 1000, అపార్ట్మెంట్ల కంపోజిట్ విలువ చదరపు అడుగుకు 1500, మార్కెట్ ప్రభుత్వ విలువల మధ్య బాగా వ్యత్యాసం ఉన్న చోట భారీగా విలువల పెంపు. నేటి సాయంత్రానికి స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖకు క్షేత్రస్థాయి కమిటీల ప్రతిపాదనలు, 29వ తేదీ నాటికి తుది విలువలు నిర్ధారణ. ఆగస్టు 1 నుంచి కొత్త రిజిస్ట్రేషన్ విలువల అమలు. ఇక అదేవిధంగా నేడు ఢిల్లీకి సీఎం, ఎంపీల ప్రమాణ స్వీకార కార్యక్రమానికి హాజరు కానున్న రేవంత్ రెడ్డి, పార్టీ పెద్దలను కూడా కలిసే అవకాశం. నామినేట్ పోస్టులు, కేబినెట్ విస్తరణపై చర్చ. అమెరికాలో కాల్పులు, బాపట్ల యువకుడి మృతి. అదేవిధంగా పచ్చ సౌదాలు, వాగు పొరంబోకు ఆక్రమించి మంగళగిరిలో ఎన్టీఆర్ భవన్ 4 అంతస్తులకే అనుమతి, 8 అంతస్తులతో విలాస భవనం. అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్ అద్భుతం, ఆస్ట్రేలియాపై 21 పరుగులతో సంచలన విజయం, మెరిసిన గుల్బదిన్ గురాజ్ ఇబ్రాహిం, తొలిసారి ఆఫ్ఘన్ చేతిలో ఓడిన ఆసీస్, కమీస్ హైట్రిక్ ఉదా. అదేవిధంగా జోరు కొనసాగించాలి, నేడు ఆస్ట్రేలియాతో భారత్ సూపర్ 8 మ్యాచ్, ఇక భారత్ క్లీన్ షీట్. అదేవిధంగా చూద్దాం వెలుగు వార్తలు చూద్దాం. ఇయాల్టి నుంచి పార్లమెంట్ ఎంపీలతో ప్రమాణం చేయించనున్న ప్రొటెం స్పీకర్, ప్రధాని నరేంద్ర మోడీతో ముందుగా ప్రమాణం. నేడు 280 మంది, రేపు 264 మంది ఎంపీలు. 26న స్పీకర్ ఎన్నిక, 27న రాష్ట్రపతి ప్రసంగం, 28 నుంచి చర్చలు ప్రారంభం. జూలై 2 లేదా 3న సభను ఉద్దేశించి మోడీ స్పీచ్. అదేవిధంగా లింకుల లింక్ ఎక్కడ, ఇక లింకుల లింక్ ఎక్కడ, నీట్ పై రంగంలోకి సిబిఐ, ఇక 4 రాష్ట్రాల్లో కలుగుతున్న దొంగ, బీహార్ పట్నా, గుజరాత్ గోద్రాకు స్పెషల్ టీమ్స్, మహారాష్ట్రలో ఇద్దరు అనుమానితులను విచారించిన పోలీసులు, జార్ఖండ్ లోని ప్రైవేట్ స్కూల్ నుంచి పేపర్ లీక్ అయినట్లు నిర్ధారణ. నీట్ రీ ఎగ్జామ్ కు 750 మంది డుమ్మా, ఇక గ్రేస్ మార్కులు కలిపిన 1563 మంది అభ్యర్థులకు గాను 813 మంది హాజరు. ఇక అదేవిధంగా చూద్దాం, ఇక బీజేపీలో అధ్యక్ష లొల్లి, పాత కొత్త నేతల మధ్య తీవ్ర స్థాయిలో విభేదాలు. మొన్నటిదాకా ముందు వరుసలో ఈటల పేరు, లెఫ్ట్ బ్యాక్ గ్రౌండ్ కారణంతో ఆయనకు ఇవ్వద్దంటున్న సంఘ్ వాదులు. ఇక ధర్మం తెలిసిన వాళ్ళకే ఇవ్వాలన్న రాజా సింగ్. ఇక పొలిటికల్ రియాలిటీని.